TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేయడం, శంఖారావం ప్రోగ్రాన్ని ప్రారంభించడానికి ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, ఇంతవరకు చాలామంది వక్తలు, కార్యకర్తలు, నాయకులు వారి యొక్క ఆవేదనను వ్యక్తపరిచారు. ఆ ఆవేదన ప్రకారం చూసుకుంటే మరి మొదటి లిస్టులో సీట్ రాలేదని, అమలాపురానికి తెలుగుదేశం పార్టీ ప్రకటించలేదని ఎంతో ఆవేదన చెందారు. మీ అందరికీ ఒకటే కోరుతున్నాను, మనము చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఈ నియోజకవర్గంలో 5 సంవత్సరాల నుంచి పార్టీ ప్రోగ్రామ్స్ అన్నీ చంద్రబాబు గారు చెప్పిన విధంగా తూచా తప్పకుండా చేశాం కాబట్టి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ బలంగా ఉందని అన్ని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి ఈ టిక్కెట్ల విషయంలో, ఈ టిక్కెట్లు ప్రకటించే విషయంలో ఆది నాయకత్వమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి పార్టీ నాయకులు అందరము పనిచేస్తామని తెలియజేసుకుంటూ మా అందరి జయము ఒకటే. ఆ 5 సంవత్సరాలు మా కష్టం కానీ, 5 సంవత్సరాలు మా యొక్క కృషి కానీ ప్రధానంగా ఒకే కారణం, అది ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళీ తెలుగుదేశం జనసేన కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఎవరైతే ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు బాధలు పడుతున్నారో ఈ బాధలన్నింటినీ పోగొట్టడానికి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడమే ఈ కూటమి యొక్క లక్ష్యం, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్త నాయకుల లక్ష్యం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.